శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 15వ అధ్యాయము. దీప ప్రజ్వలన మహిమ. వశిష్ఠుల వారు జనక మహారాజునకు దీప ప్రజ్వలన మహిమను గురించి వివరించసాగారు. రాజా, కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో నృత్యం చేయటం వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపమాలలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువార్చన వలన ఇంద్ర పదవి లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అని అనబడుతుంది. ఆ దినాన మేల్కొంటాడు శ్రీహరి. తన యథాశక్తిని బట్టి విష్ణు సన్నిధానంలో కానీ శివ సాన్నిధ్యంలో కానీ 1,00,000 వత్తులు వెలిగించినట్లయితే స్వామి సాన్నిధ్య సిద్ధి లభిస్తుంది. ఈ మాసంలో విష్ణుమూర్తిని గంధ పుష్పాదులతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్యాలతోనూ తాంబూలాదులతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై ఏమరపాటు లేకుండా పూజించేవానికి కలిగే ఫలితం వర్ణనాతీతం. నెలంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమనందు వెలిగించాలి. ఎవడు సాయంకాలమందు పాలు పిండునంత కాలం భక్తితో దీపాలు వెలిగిస్తాడో వాడా పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతాడు. ఆ విధంగా చేయలేనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె పోసి ఆరిపోకుండా చూచిన వాడు పాప విముక్తుడవుతాడు. ఈ సందర్భంలో ఒక ఇతిహాసం ఉన్నది, చెబుతాను విను. పూర్వము సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుపడ్డ దేవాలయము ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానార్థం వచ్చి ఆ గుడిని చూచి దానిని తుడిచి ముగ్గు వేసి ప్రమిద తైలం సంపాదించి దీపాలు వెలిగించి భక్తితో విష్ణువును కర్పించి ఒకవైపున కూర్చుండి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ యోగి సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి మెల్లమెల్లగా ఆ దీపాన్ని చూస్తూ ఒక ప్రమిదలో నూనె లేకపోవటం వల్ల గమనించి ఆ వత్తిని అక్కడనే చమురుతో ఉన్న ప్రమిదలోనికి చేర్చినది. ఈ విధంగా చేర్చిన తర్వాత అక్కడున్న ఆహారం తిని ఆ ఆలయంలో చనిపోయే ముందు పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్యరూపం గల పుణ్యపురుషుడైనది. యోగి సమాధి నుంచి లేచి తన ఎదుట కనిపిస్తున్న దివ్య పురుషుని చూచి అతని వివరాలు అడిగాడు. అప్పుడతడు, మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ దేవాలయంలో ఉన్న ఒక కలుగులో ఉంటున్నాను. మూషికత్వం పోయి నాకు ఈ దివ్యదేహం వచ్చింది. పూర్వం నేనెవడిని, ఏ పుణ్యం వల్ల నాకు ఈ దివ్య శరీరం కలిగిందో తెలియదు. పూర్వజన్మలో ఏ పాపం చేశానో తెలియదు. ఓ మహాత్మా, అదంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడనయ్యాను, మీ దయకు పాత్రుడను అని అన్నాడు. ఆ యతి దివ్య దృష్టి వల్ల అంతా తెలుసుకుని, నాయన, నీవు పూర్వజన్మలో బ్రాహ్మణుడవు, బాహ్లీ దేశంలో పుట్టావు. సంధ్యానుష్ఠానాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ జ్ఞానం లేనివాడవై దైవపూజ చేయక కాకులకు పిశాచాలకు వేసిన బలిని కూడా తిన్నావు. ఆ కర్మ వల్ల నరకాన్ని అనుభవించి తిరిగి భూలోకంలో ఎలుకవై పుట్టి ఇక్కడ ఉంటూ సంతోషంతో దేవదివ్యాలు తింటూ అన్ని వస్తువుల్ని పాడు చేస్తూ ప్రతిదినం దుష్టబుద్ధితో పాత్రలోని తైలం అపహరిస్తూ వచ్చావు. అయినప్పటికీ కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూచావు. కాబట్టి ఎలుక రూపము పోయి దివ్య పురుషుడవయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అన్నాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 15వ అధ్యాయము సంపూర్ణము.